ప్రధానంగా ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అరాచకాలు కానీ అన్యాయాలు కానీ దోపిడీ కానీ సుస్పష్టంగా ఈ వైట్ పేపర్స్లో అందించడం జరిగింది పోలవరంలో ఏ రకంగా జరిగింది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో ఏ రకంగా జరిగినాయి అట్లాగే రాజధాని అమరావతిలో ఏం జరిగింది మైనింగ్ డిపార్ట్మెంట్లో ఏం జరిగింది అదేవిధంగా ల్యాండ్స్లో ఏ రకంగా జరిగినాయి ఇవన్నీ కూడా ప్రజలకి తెలియజేయాలనే ఉద్దేశంతో శ్వేతపత్రాలు విడుదల చేయడం జరుగుతుంది ఇంకా ఎక్సైజు అలాగే ఫైనాన్స్ ఇంకా మిగతా డిపార్ట్మెంట్స్కి సంబంధించి లా అండ్ ఆర్డర్కి సంబంధించి కూడా రాబోయే రెండు మూడు రోజుల్లో అవన్నీ కూడా రిలీజ్ చేసుకున్న తర్వాత అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి అసెంబ్లీ సమావేశాలు కూడా పూర్తయిన తర్వాత టోటల్గా ఇవన్నీ కూడా ప్రక్షాళన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం స్వార్థ సంపాదన కోసం టోటల్ డిపార్ట్మెంట్లన్నీ కూడా భ్రష్టుపట్టిచ్చారు అస్తవ్యస్తం చేశారు సిస్టమ్ మొత్తం కూడా కలాప్స్ చేశారు దానివల్ల రాష్ట్ర అప్పులు బాలైపోయింది ఇవాళ ఆఫీసర్స్ అందరూ కూడా చాలా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళు కూడా వాళ్ళ సచలతను కోల్పోయే పరిస్థితికి వచ్చింది ఇవన్నీ కూడా కరెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ రాష్ట్రం కోసం ఈ రాష్ట్ర ప్రజల కోసం రాబోయే ఐదు సంవత్సరాలు స్వచ్ఛమైన పరిపాలన అందించాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అందులో భాగంగానే మరి వాళ్ళ పెన్షన్స్ కూడా పేదల కష్టాల్లో ఉన్నారు వాళ్ళ కష్టాన్ని నెరవేర్చాలని చెప్పి నాలుగు వేల రూపాయలు పెన్షన్లు పెంచే దాంట్లో ఏప్రిల్ నుంచి కూడా కలుపుకుని ఏప్రిల్ మే జూన్ జూలై మొదటి ఫస్ట్ తారీఖున ఏడు వేల రూపాయలు పెన్షన్స్ అందించడం అనేది ఒక చరిత్ర దాదాపు ముప్పై మూడు వేల కోట్ల రూపాయల పైన ఇవాళ ప్రజలకి ఇవాళ ఎవరైతే పనులు చేసుకోలేరో వికలాంగులు వితంతువులు వృద్ధులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ పెన్షన్ అందించడం జరుగుతుంది చాలా పారదర్శకంగా ఇంటికి తీసుకెళ్ళివ్వడం జరుగుతుంది ఇది కంటిన్యూ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా మెగా డిఎస్సి మొన్న మూడు సంతకాలు ముఖ్యమంత్రి గారు ఐదు సంతకాలు ఏదైతే పెట్టారో అవన్నీ కూడా అమలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది భూహక్కు చట్టం అసలు ఈ చట్టంతో చాలా దుర్మార్గాలు చేయాలని మరి ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు కానీ మరి ఇంకా చాలా మాట్లాడాల్సినవి ఉన్నాయి అయినా కూడా రాబోయే కాలంలో ప్రజలకు అన్ని అర్థమయ్యే విధంగా అన్ని రకాలుగా కూడా చెప్పడం జరుగుతుంది ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలి మీరు ఇచ్చినటువంటి నమ్మకంతో నడపడానికి ముఖ్యమంత్రి గారు ఒక ప్రత్యేకంగా చాలా పారదర్శకంగా ఉండాలనే విధంగా వైట్ పేపర్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది రాబోయే కాలంలో ఒక స్వచ్ఛమైన పరిపాలన అందిస్తామని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మరి ఆ వెంకటేశ్వర స్వామికి మరి మా అందరికీ అందరికీ కూడా పరిపాలన చేస్తే ప్రతి ఒక్కరు కూడా శక్తి ఇవ్వాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తాను